హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే పట్టు ఉపయోగపడుతుంది. హలో, SRK రైతన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క షార్ట్ వీడియో అయితే మీకు అయితే వస్తుంది. ఇది అస్త్రా అండి. ఇది అస్త్రా అనేది ఎందుకంటే మన పట్టు పరిశ్రమకు యూజ్ చేస్తాం. ఇది షెడ్లో అంటే ఏమన్నా కెమికల్స్ ఏమన్నా స్ప్రెడ్ అయినా కానీ, డిసీజ్ వచ్చినా ప్రతి ఒక్కదానికైతే యూజ్ అవుతుంది. ఇది 140 లీటర్లకు ఈ ద్రావణం అనేది కలుపుకోవాలి. ఇదైతే పంపు స్ప్రే ఇది. దీన్ని ఇప్పుడు షెడ్ లోపల అయితే మనం ఫిట్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు ఇది 2 గంటలు, 3 గంటలు మినిమం మీరు దీని అయితే వాటర్లో అనేది మిక్స్ చేసి అలాగే ఉంచాలి. ఈ షెడ్లో అయితే ఇప్పుడు మళ్ళీ ఇది రెండో కోటింగ్, ఇది రెండో రౌండ్ అయితే ఇప్పుడు మనం స్ప్రే చేయాలి. ఇప్పుడు అస్త్రా అనేది స్ప్రే చేయడం వలన ఏమన్నా ఈ ఐరన్ రాడ్లకు కావచ్చు, దేనికైనా ఏమైనా డిసీజర్ ఉంటే క్లీన్ అవుతుంది. దీనికోసం దీని పర్పస్కి వచ్చేసి ఆల్మోస్ట్ ఇది వాడ.